మన ఆరాధనలో ఒక చిన్న థీమ్ని తీసుకున్నాను. ఏంటంటే, కొంతమంది పిల్లల్ని ఇక్కడ ఉంచాను, రండి, కమ్ డానీ, జికి దా, రియాన్ కమ్. ఈ చిన్న పిల్లల్ని నేను తీసుకున్నాను. కారణం ఏంటంటే, వీళ్ళకున్నంత స్వచ్ఛమైన మనసు ఎదిగిన వాళ్ళకు ఉండదు. Whatever they want to do, they just explore. వాళ్ళకి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. స్వచ్ఛమైన హృదయముతో, నిస్వార్థమైన హృదయముతో ఈ సమయంలో మనము కూడా దేవుని సముఖంలో అలా రావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎంతమంది ఆ చిన్న పిల్లల వలె మారి దేవుణ్ణి చూడ్డానికి ఇష్టపడుతూ ఉన్నారు? మీ సముఖత నాతో తెలియచేస్తారా? మీరు ఇష్టపడుతున్నట్లయితే నేను కూడా ఈ సమయంలో నా వయస్సును, నాకున్న హోదాను, నాకున్న పరిస్థితిని సమస్తమును వదిలివేసి దేవుని కొరకు ఒక చిన్న పిల్లలాగా, చిన్నపిల్లలకి పెద్ద చిన్న, వీళ్ళు ధనవంతులు, వీళ్ళు పేదవాళ్ళు, ఆ భేదాలు ఏమీ ఉండవు. వాళ్ళు ఎక్కడికంటే ఎవరి దగ్గరకంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, చక్కగా ఆడుకుంటారు, పలకరిస్తారు, నవ్వుతూ ఉంటారు. ఎలాంటి వారినైనా కానీ చక్కగా నవ్వు ముఖంతో వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అటువంటి హృదయముతో ఇక ఏమీ చూడకుండా కేవలం మనకు మనముగా, నీకు నీవుగా, మీకు మీరుగా, మీరేమై ఉన్నారు అలాగే దేవునికి ఒక సజీవ యాగముగా మీ హృదయాలను అప్పగించాలని రాత్రికాల వేళ నేను కోరుకుంటూ ఉన్నాను. దేవునికి సముఖంలో మనం నిలబడి ఉన్నాము. సని పరిశుద్ధాత్మ దేవుడు మనలను విడిపించిన ఆత్మతో ఆయన మన దరికి చేరి విడుదల కలుగు చేశారు కాబట్టి మాత్రమే ఈ స్థలములో నిలబడి ఉన్నాం. అవునా? ఎంతమంది నాకు విడుదల కలిగినది పాపము నుండి, శాపము నుండి, ఆర్థికము నుండి, అనారోగ్యము నుండి? Yes, there are many hundreds of people, వందలాది జనులు మీ యొక్క చేతులను చూపిస్తూ ఉన్నారు. సో ఈ సమయంలో మన దేవుడు, అందరూ నాతో పాటు చెప్పండి, విడిపించే నాయకుడు. మీ గొంతులు నాకు వినిపించట్లే, బిగ్గరగా ఇంకొకసారి. నేను అనుకుంటున్నాను వెళ్ళే ముందు ఒక చిన్న ప్రాక్టీస్ చేయించాలి మీతో. మీ పక్కన వారి చేతిని పట్టుకోండి, పట్టుకోండి. Very good. పైకి ఇలా లేపండి. Very good. ఇప్పుడు అలాగే ఉంచండి, చిన్నగా కిందకు తీసురండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. Ready, one two three. Hallelujah. Very good. Are you ready? Are you ready? విడిపించు వాడవు నీవే, రక్షించు వాడవు నీవే అనే పాటను పాడుకుని దేవుని యొక్క నామాన్ని మహింపరుద్దాం. Choir, are you ready? చక్కగా నవ్వుదాము, దేవుని యొక్క సముఖంలో విడుదల కలిగిన ఆత్మతో దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఓకే, నేను దేవుని కొరకు పిచ్చిగా ఉన్నాను, ఆయన మీద పిచ్చి ప్రేమతో ఉన్నాను. మీరు ఉన్నారా? Yes, very good.
దేవుణ్ణి ఆనందిద్దాం. చప్పట్లు కొడదాం. రెండు చేతులు పైకి. ఎస్, ఈ యొక్క మిమ్మల్ని చూచి పరిశుద్ధాత్మ దేవుడు చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఆయన ఆనందిస్తూ ఉన్నాడు. విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, నీవే
నీవే నా కోట,
నీవే నీవే. గంభీరముతో హృదయపూర్వకముగా చప్పట్లు.
కోట,
వెనక చాలా మంది ఉన్నారు అక్కడక్కడ, దయచేసి రండి. Come and participate in celebration.
హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా,
ఓహో, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
Come on, clap, clap. విడిపించువాడు.
విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే.
చప్పట్లు కొడదాం. మహిమ యేసయ్యకు మాత్రమే. నీ జీవితంలో నువ్వెవరినన్నా పొగుడుతున్నావనంటే ఆ మహిమ కేవలం దేవునికి మాత్రమే ఇవ్వు. మనిషి మహిమకు అర్హుడు కాడు. మంచితనం ఉండవచ్చు, కానీ దానికంటే మించిన మంచితనము కేవలం యేసయ్యలో మాత్రమే ఉన్నది. దరిద్రత నుంచి పైకి లేపిన దేవుడు మన యేసయ్య. ఆయన నీ జీవితంలో చేసిన ప్రతి మేలును తలచి స్తుతిద్దాం, చప్పట్లు కొడదాం.
తన రక్తముతో నన్ను కప్పును, ఆయన సత్యము డాలయున్నది. తన రక్తముతో నన్ను కప్పును, ఆయన సత్యము డాలయున్నది. అపాయమేమీ లేదు, భయమే నాకు లేదు, అపాయమేమీ లేదు, భయమే నాకు లేదు.
నీకు అపాయము లేదు. యేసయ్య నీతో ఉండగా నీకు భయమేలా?
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
Come on. Boys, come front. ముందుకు రండి తమ్ముళ్ళు, ముందుకు రావాలి. విడిపించువాడవు నీవే,
విడిపించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, రక్షించువాడవు నీవే, నీవే, నీవే నా కోట, నీవే, నీవే
ఓహో, నీవే. ఆనందిద్దాం, దేవుళ్ళ మాత్రం ఆనందిద్దాం.
నీవే
ఎన్నటికీ వీడని ఆనందం యేసయ్య మాత్రమే ఇస్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్. దేవుని యొక్క బలము నన్ను తాకుచూ ఉన్నది, అదే బలము మిమ్మల్ని కూడా తాకుచున్నది. ఆరాధన,
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఒక నిమిషం, ఇక్కడే ఎగురుతున్నారు, ఇక్కడే వైబ్రేషన్ వస్తుంది, ఇక్కడే ఏదో జరిగిపోయేటట్లుంది. అక్కడ రావాలి నాకు. చేస్తారా? దేవుని కొరకు చేస్తామనే వాళ్ళ చేతులు చూపించండి. చేతులు చూపించిన వాళ్ళందరినీ చూశాను, చేయకపోతే నేనే వచ్చేస్తా. ఓకే, వెనక నుండి నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు నిజంగా చెబుతున్నాను. ఇంతటి సంతోషం, ఆనందం ఎక్కడ దొరుకుతుంది మనకు? ఆ నెమ్మది ఎక్కడ దొరుకుతుంది? మర్చిపోండి మీ బాధలు, మర్చిపోండి మీ వేదనలు, మర్చిపోండి. కనీసం యేసయ్య సముఖంలోనైనా ఇక ఆ బాధలకు ఒక ఫుల్ స్టాప్ పెడదాం. మీ నవ్వు దేవుని హృదయాన్ని తాకనివ్వండి. చక్క నవ్వండి. దేవుడు మిమ్మల్ని తన స్వరూపంలో సృష్టించి ఉన్నాడు. కాబట్టి చేతులెత్తి మీరు చేతులెత్తి మీరు ఎవరి దగ్గర సమర్పణ చేసుకుని ఉన్నారు? మీ చేతులు ఎవరు చూశారు? నాకంటే ముందు యేసయ్య చూశాడు. నేను ఇప్పుడు ఈ వర్షిప్ స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ ఉంటే చాలా నేను ఆత్మలో నింపబడి భాషలతో మాట్లాడుతూ దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ వెనక్కి కూర్చొని ఇంతవరకు కూడా తండ్రి నాతో ఒక్క మాట మాట్లాడాడు. గడిచిన వారము జరిగిన సంగతి నువ్వు చూసావు, కారు మబ్బులతో నిండిన మేఘమును నువ్వు చూసావు, దానిని తొలగించి ఎలా ఇక్కడ వెలుగును రప్పించి ఇంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇచ్చానో అదే ఆశీర్వాదపు వర్షాన్ని ఈరోజు దేవుడు మన మీద కుమ్మరించబోతున్నాడు. నమ్మిన వాళ్ళ చేతులు తట్టి దేవునికి మనం మహిమపరుద్దాం. స్థిరముగా నిలబడండి, అనుమానముతో కాదు, బలముగా నిలబడండి. దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. ఓకే, ఇప్పుడు చేతులు చూపించారు కాబట్టి కనీసం బాడీస్ అన్నా మూవ్ చేయండి, చేతులన్నా మూవ్ చేయండి, గట్టిగా బిగబట్టి నిలబడకండి. ఓకే, విడుదల కలిగిన ఆత్మతో దేవుని నామాన్ని స్తుతిద్దాం, చప్పట్లు కొడదాం. Very good. Will start the song. Yes girls, మీరు
వాడవు నీవే,
నీవే
వాడవు నీవే,
నీవే
వాడవు నీవే,
నీవే.
వాడవు నీవే, నీవే నీవే నా కోట, నీవే నీవే నా
యేసయ్యా నీవే.
నీవే నా కోట, నీవే నీవే నా
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా ఆరాధన.
ఆమేన్. చాలా మంది చేయట్లేదు. Come on. Yes Lord, yes Lord. నీకే మహిమ. విడిపించువాడవు నీవే,
రక్షించువాడవు నీవే,
నీవే విడిపించువాడవు.
నీవే, రక్షించువాడవు నీవే.
ఎస్, అలాగే చప్పట్లు కొడదాం. కొంచెం కదలండి, కొంచెం కొంచెం కదలండి, కొంచెం అలా. Very good. ఈ ఫ్రంట్ రోలో వాళ్ళు చేస్తూ ఉన్నారు, మీరు కూడా వెనక అలాగే. ఎస్, మీ నాట్యం మాకు కనపడాల్సిన అవసరం లేదు, దేవునికి కనపడనివ్వండి. నువ్వెక్కడ నిలబడి ఉన్నావో, ఎంత ఆత్మతో హృదయముతో దేవుని స్తుతిస్తున్నావో, let God see your spirit. Hallelujah. Yes Lord.
తన రక్తముతో నన్ను కప్పును, ఆయన సత్యము నాదై ఉన్నది.
తన రక్తముతో
నన్ను కప్పును.